Hello friends, welcome to my channel Satvika world. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
ఈరోజు మనం బేకరీలో దొరికే దిల్ పసంద్ చేసుకుందాము. నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ కప్పు మైదా పిండి వేసుకోవాలి. One tablespoon sugar, salt one tablespoon, two tablespoon oil heat చేసుకొని ఆ హీట్ ఆయిల్ పిండిలో వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని బౌల్లో వన్ కప్ కేక్ పౌడర్ అండి. సూపర్ మార్కెట్లో కేక్ ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, అవి తీసుకున్నా నేను. అట్లా పౌడర్ చేసుకొని వన్ కప్ తీసుకున్నాను. ఎండు కొబ్బరి తురిమింది one cup, tutti frutti one cup, dry fruits జీడిపప్పు, బాదం, పిస్తా ఇట్లా కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని వన్ కప్ తీసుకున్నాను. Sugar half cup, two tablespoon water వేసుకున్నాను. వాటర్ వేసుకొని
మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోండి. కలిపిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ చపాతీ చేసుకోవాలండి. కొంచెం మీడియం సైజు బాల్స్ తీసుకొని కొంచెం కొంచెం పిండి చల్లుకుంటూ టూ సైడ్స్ చపాతీ చేసుకోవాలి. మరీ మందంగా ఉండకూడదు, పలుచగా చేసుకోండి.
చపాతీ చేసిన తర్వాత ఇలా బటర్ అప్లై చేసుకోవాలి. చపాతీ మొత్తానికి వన్ సైడే బటర్ అప్లై చేసిన తర్వాత పొడి పిండి వేసుకోండి. పిండి వేసుకొని అలా చేసుకొని నేను ఎలా ఫోల్డ్ చేస్తానో అలా ఫోల్డ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొంచెం బటర్ అప్లై చేసుకోండి. పొడి పిండి చల్లుకోండి కొంచెం. మీకు ఎన్ని చపాతీ అయితే అవుతాయో అన్ని చపాతీ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత బయటికి తీయాలి. చూడండి ఎలా ఉన్నాయో. తర్వాత మళ్ళీ చపాతీ చేసుకోవాలి. టూ సైడ్స్ పిండి వేసుకుంటూ చపాతీ చేసుకోవాలండి. మరీ మందంగా చేసుకోకూడదు, కొంచెం పలచగా చేసుకోవాలి చపాతీ.
చపాతీ చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది మిడిల్లో పెట్టుకోవాలి. తర్వాత ఫోర్ సైడ్స్ మిడిల్లోకి తీసుకురావాలి. ఇలా ఇలా తీసుకొని మిడిల్లో రౌండ్ చేయాలి. రౌండ్ చేసి ప్రెస్ చేసేయాలి. నేను ఎక్కువ ఉందని కొంచెం కట్ చేసుకున్నాను. మిడిల్లో ప్రెస్ చేసుకొని కొంచెం కొంచెం పిండి చల్లుకుంటూ ఇలా చేతితో ప్రెస్ చేసుకోవాలి. చపాతీ స్టిక్ పెట్టకూడదండి, బయటకు వచ్చేస్తుంది. ఇలా చేతితోనే మీకు ఎంత వీలైతే అంత ప్రెస్ చేసుకోండి. అలా అన్నీ చేసుకోండి. ఇలాగే నేను ఓవెన్లో హీట్ చేసుకుంటున్నాను. ట్రేకి గీ కానీ బటర్ కానీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఆ ట్రేలో పెట్టుకొని పైన మిల్క్ అప్లై చేసుకోవాలి. మిల్క్ కలర్ కోసం అన్నిటికీ అలాగే అప్లై చేసుకోండి. మిల్క్ సైడ్స్న పైన మొత్తం మంచి కలర్ వస్తుంది మిల్క్ అప్లై చేస్తే. నెక్స్ట్ టూత్పిక్తో అలా హోల్స్ పెట్టుకోండి. హోల్స్ పెట్టుకోకపోతే కొంచెం పొంగినట్లు వస్తుందండి, బాగుండదు. ఇట్లా అన్ని హోల్స్ పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఓవెన్లో పెట్టుకోండి. నేనైతే టెంపరేచరు టూ హండ్రెడ్లో పెట్టాను.
స్టార్టింగ్ నేను టైమరు ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను. ఫిఫ్టీన్ మినిట్స్కి కలర్ వచ్చింది చూడండి పైన. ఇలా కలర్ వచ్చిన తర్వాత మళ్ళీ టర్న్ చేసుకోండి. టర్న్ చేసుకొని మినిట్స్కి ఫైవ్ మినిట్స్కి మిల్క్ కానీ గీ కానీ అప్లై చేసుకుంటూ ఉండండి. మళ్ళీ సెకండ్ టైం కూడా నేను ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టాను. అలా అప్లై చేసుకుంటూ ఉండాలండి. నాకు థర్టీ టు ఫార్టీ మినిట్స్ లోపే అయిపోయింది. ఇలా టూ సైడ్స్ కలర్ వచ్చేసింది. ఇంకా బయట పెట్టేసుకోండి. నెక్స్ట్ నేను స్టవ్ మీద కూడా ట్రై చేశాను. ఇట్లా ఓ బౌల్ తీసుకొని శాండ్ వేసుకోవాలి. శాండ్ వేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి. ఇట్లా ఒక బౌల్కి బటర్ కానీ గీ కానీ అప్లై చేసుకొని, నేను ఓవెన్లో టూ ఏ కదా పెట్టింది, ఇంకో వన్ ఉంది కదా, అది ఇందులో పెట్టాను.
స్టాండ్ ఒకటి పెట్టుకోవాలి. స్టాండ్ లేకపోతే ఏదన్నా ఒక ప్లేట్ ఉంటే ప్లేట్ పెట్టుకోండి, దానిలో సరిపడేది. ఇలా పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలండి. దీనిలో కూడా థర్టీ మినిట్స్ పట్టింది నాకు. కాకపోతే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. గీ మిల్క్ అప్లై చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగో చూడండి, నాకు ఇలా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చినాయి అండి, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెసే.
మేము అన్నీ ఇలా ఇంట్లో ట్రై చేసుకోవడమండి, మా దగ్గర దొరకవు కదా, కానీ చాలా మంచిగా వచ్చినాయి, చాలా బాగుంది టేస్ట్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.